Hi friends, welcome to our channel. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎప్పుడున్నా కూడా ఈ విధంగా కొబ్బరి హల్వా చేసి పెట్టండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా ఇక్కడ ఒక హాఫ్ కొబ్బరి చిప్పని ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని చూడండి, ఇక్కడ చూపించే హాఫ్ కొబ్బరి చిప్పలోని కొబ్బరిని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసేయండి, నేనైతే తీయలేదు. ఇక్కడ వన్ కప్ ఈ పచ్చి కొబ్బరి తురుముని నేను ఒక మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఈ వన్ కప్ కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు బెల్లం తురుమును వేసుకుంటున్నాను. దీన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాము. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఇలాచీ పౌడర్ని వేసేసుకొని తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి. వాటర్ని చూసి యాడ్ చేసుకోండి, మరీ లూజ్గా అయిపోకూడదు, కొంచెం గట్టిగానే ఈ విధంగా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో వన్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇందులో జీడిపప్పు వేసుకొని వేగించుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వీటిని వేగించేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ని అంతటిని వేసుకోవాలండి. మనకి బెల్లం కలర్ని బట్టి ఈ హల్వా కలర్ అనేది వస్తుంది. నేను ఇక్కడ నల్ల బెల్లం అండి నేను వాడింది. మీరు ఆ బెల్లం కలర్ని బట్టి మీకు హల్వా కలర్ అనేది వస్తుంది. మీరు కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ను కూడా యూజ్ చేయొచ్చు, నేను యూజ్ చేయలేదు. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ మనం దీన్ని బాగా ఈ విధంగా కలుపుకొని సిమ్లో పెట్టి దాదాపు ఒక పది నిమిషాల పాటు దగ్గర పడనివ్వాలండి. పది నుంచి పదిహేను నిమిషాలు అయితే పడుతుంది మనకి బాగా దగ్గర పడడానికి. ఇక ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేగించుకున్న జీడిపప్పును వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి హల్వా అనేది చిటికలో రెడీ అయిపోతుందండి.